హలో, అందరికీ హాయ్. నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా హాయ్ హాయ్. ఇవాళ అయితే మా పంట చేనులోకి అయితే ఇది honey colour stone అయితే దొరికింది. ఇది ఒక అడవిలో అన్నమాట. అడవి అంటే మా పంట చేనులలో దొరికింది. చూడండి, ఇది మా పంట చేను ఇలాగ ఉంటుంది అడవిలలో. ఇక్కడైతే దొరికింది నాకు. కొంచెం ఈ అంటే చిన్నది కనిపిస్తుంటే నేను చూసాను. చూసి చిన్న కలర్లా కనిపిస్తుంటే చూసి అలా తీసి ఇది వాటర్తో క్లీన్ చేస్తే ఇలా కనిపించింది. మా ఫ్రెండ్కి అడిగితే ఇది honey colour stone అన్నాడు. నాకైతే ఇలాంటి స్టోన్ ఇందులో ఉంటాయని కూడా ఎప్పుడు అనుకోలేదు. చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. ఓకే, అందరూ అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.